ప్రజావాణిలో ప్రజల నుండి స్వీకరించిన వినతులు సత్వరం పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులను జిల్లా కలెక్టర్ జి రవి నాయక్ ఆదేశించారు.
మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి జిల్లా కలెక్టర్లు వినతులు స్వీకరించారు. ప్రజావాణిలో అరవై మూడు వినతులు అందాయని, వినతులు సంబంధిత అధికారులు పరిశీలించి వెంటనే పరిష్కారం చేయాలని సూచించారు. వినతుల్లో ఎక్కువగా భూములకు సంబంధించినవి, ఉపాధి, ఉద్యోగం, వ్యక్తిగతంతో పాటు వివిధ సమస్యలను పరిష్కరించాలని పలువురు అభ్యర్థించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్తో పాటు అదనపు కలెక్టర్ ఎం మోహన్ రావు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రోడ్ ఎంక్రోచ్మెంట్ ఇచ్చారు, ఇంటి ఫోటో చూపించారు ముందే అప్లికేషన్. రైతు బంధు రాలేదా? పిఎం అయింది లేదు కదా. ఇప్పుడు ఈ ఐదు ఆ రోజు ఓపెన్ చేసినప్పుడు ఉండే అదే ఆ జడ్చర్ల దగ్గర ఇది ఆ రోజు ఏమైంది? కానీ.